Hello friends, welcome back to our channel. Kumaraswamy, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు, బలమురుగన్ వంటి పేర్లతో భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. ముఖ్యంగా తమిళనాడులో బాలమురుగన్కు ప్రత్యేక స్థానం ఉంది. ఈ నేపథ్యంలో 40 అడుగుల ఎత్తు, 180 టన్నుల బరువుతో కూడిన ఏకశిలా విగ్రహం భక్తులను కనువిందు చేసింది. 2000 లీటర్ల పాలతో ఏకశిలా విగ్రహాన్ని అభిషేకించారు. శివ పార్వతుల తనయుడు, తారకాసుర వధ కోసం జన్మించిన వాడు సుబ్రహ్మణ్య స్వామి. మన దేశవ్యాప్తంగానే కాదు, మలేషియా వంటి దేశాల్లో కూడా సుబ్రహ్మణ్యుణ్ణి అనేక దేవాలయాలున్నాయి. కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు, బాలమురుగన్ వంటి పేర్లతో భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. ముఖ్యంగా తమిళనాడులో బాలమురుగన్కు ప్రత్యేక స్థానం ఉంది. ఈ నేపథ్యంలో 40 అడుగుల ఎత్తు, 180 టన్నుల బరువుతో కూడిన ఏకశిలా విగ్రహం భక్తులను కనువిందు చేసింది. 2000 లీటర్ల పాలతో ఏకశిలా విగ్రహాన్ని అభిషేకించారు. వివరాల్లోకి వెళితే తమిళనాడు కాంచీపురం జిల్లాలోని శ్రీ పెరంబుదూర్ తాండలం దగ్గర 40 అడుగుల ఎత్తు, 180 టన్నుల ఉన్న ఏకశిలా విగ్రహం విశ్వరూప బాలమురుగన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాలకు సుమారు 2000 లీటర్ల పాలతో అభిషేకం నిర్వహించారు. రత్నగిరి బాలమురుగన్ స్వామి నేతృత్వంలో 108 మంది మహిళలు పాల బిందెలు తీసుకుని వచ్చి మురుగన్కు అభిషేకం నిర్వహించారు. స్వామి వారికి చేసిన పాలాభిషేకం భక్తులను కనువిందు చేసింది. కొండల నుంచి జాలువారి జలపాతాన్ని తలపిస్తూ మురుగన్ విగ్రహం మీద నుంచి పాలధార జాలువారింది. ఇది చూసిన భక్తులు దైవంపై భక్తితో ఆనందంతో పరవశించిపోయారు. అంతకుముందు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హరహర నామస్మరణతో ఆలయ వీధులు హోరెత్తాయి. పాలాభిషేకం అనంతరం భక్తులు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ పూజా కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటం ముందస్తు చర్యలు తీసుకున్న అధికారులు, పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలను ఆలయ అధికారులు కల్పించారు. ఆలయ ప్రత్యేకతలు: స్వామి బాలమురుగన్ 40 అడుగుల ఎత్తులో ఒక రాయిలో ఉన్న ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం. ఈ 6 కోణాల నక్షత్ర పీఠంపై స్వామివారు కొలువుదీరారు. ఇక్కడ ధ్యాన మందిరంలో గణపతి, సరస్వతీదేవి, దక్షిణామూర్తి, విష్ణువు, శివుడు, హనుమంతుడు సహా నవగ్రహాల 10 ఉపక్షేత్రాలున్నాయి. ఈ ధ్యాన కేంద్రాన్ని పలువురు భక్తులు దర్శించుకుంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.